సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క ధ్యానము. పట్టణమును పట్టుకుని వానికంటే తన మనస్సును స్వాధీనపరచుకున్నవాడు శ్రేష్ఠుడు. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 32వ వచనము. అవును ప్రియులారా, పట్టణాన్ని పట్టుకునేటువంటి వాడికన్నా, అనగా జయించేటువంటి వాడికన్నా తన యొక్క మనస్సును జయించేటువంటి వాడే శ్రేష్ఠుడు. అసలు మనస్సు అంటే ఏంటి, దాని యొక్క పని ఏంటి అని కనుక ఆలోచన చేస్తే, మనసు చేసేటువంటి పని ఏంటంటే మనలో భావోద్వేగాలను, అనుభూతులను, కోరికలను కలిగించేదే ఈ యొక్క మనస్సు. ఒక మనిషి యొక్క భావాలు కానివ్వండి, అనుభూతులు కానివ్వండి, అభిప్రాయాలు కానివ్వండి కలుగుతున్నాయి అంటే వారి యొక్క మనస్సే దానికి కారణము. మనసు ఆలోచించేటువంటి విధానం మీదే ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. మనసు అనేది ఒక మనిషి యొక్క ప్రవర్తనను కానివ్వండి, నడవడికను కానివ్వండి తెలియపరిచేదే మనస్సు. కాబట్టి ఈ యొక్క మనస్సు అనేది ఎవరైతే స్వాధీనంలో ఉంచుకుంటారో వారు శ్రేష్ఠులు అని వాక్యం సెలవిస్తుంది. ఈ మనస్సును గురించి చెప్పాలంటే ఇంకొక రకంగా కూడా హృదయం అని కూడా చెప్పవచ్చు. మనసులో కలిగేటువంటి ఈ భావోద్వేగాలను కానివ్వండి, అనుభూతులను కానివ్వండి, కోరికలను కానివ్వండి, ఎవరైతే అదుపులో ఉంచుకుంటారో వారు శ్రేష్టమైనటువంటి వారుగా వాక్యం సెలవిస్తుంది. కానీ చాలామంది తమ యొక్క మనస్సును అణుచుకోలేకపోతున్నారు, అనగా అదుపులో ఉంచుకోలేనటువంటి స్థితిలో ఉంటున్నారు. దావీదు భక్తుని గనక మనం గమనించినప్పుడు దావీదు దేవునికి హృదయానుసారుడిగా పిలువబడ్డాడు. దేవుని మీద అచంచలమైనటువంటి విశ్వాసము కలిగినటువంటి వాడిగా ఉంటున్నాడు. గొలియాతు వచ్చి ఇశ్రాయేలు జనాంగాన్ని అంతటినీ కూడా దూషిస్తున్నప్పుడు, మీలో ఎవరైనా ధైర్యవంతులుంటే నన్ను గెలవండి, నేను ఒక్కడే వస్తానని సవాలు విసిరినప్పుడు అందరూ కూడా భయపడి పారిపోయారు. కానీ దావీదు మాత్రం యెహోవా నామం పేరిట నీ మీదకి యుద్ధానికి వస్తున్నాను అని ఆ యొక్క గొలియాతుని చంపడం జరిగింది. ఎటువంటి ఆయుధాలు కూడా లేకుండా చిన్న వడిసెలను అందులో రాళ్లను తీసుకొని ఒకే ఒక రాయి ద్వారా ఆ యొక్క గొలియాతుని చంపడం జరిగింది. గొలియాతుని ఒకే ఒక రాయి చేత చంపడానికి కారణం ఏంటంటే, అతడు సంపూర్తిగా దేవుని మీద ఆధారపడినటువంటి వాడిగా ఉంటున్నాడు. దేవుని యొక్క శక్తిని పొందుకున్నటువంటి వాడిగా, బలాన్ని పొందుకున్నటువంటి వాడిగా కనబడుతున్నాడు. అటువంటి దావీదు ఒకానొక సమయంలో తన యొక్క మనస్సులో కలిగినటువంటి ఆ భావాన్ని లేదంటే కోరికను కంట్రోల్ చేయలేకపోయాడు. కన్నులు చూచాయి, తద్వారా మనసులో కోరుకున్నాడు, పాపానికి ప్రేరేపించబడ్డాడు. పిల్లలు, వసంతకాలమున రాజులు యుద్ధానికి వెళ్ళేటువంటి సమయాన్న దావీదు మాత్రము వెళ్లకుండా పచారులు చేస్తున్నట్టుగా తన యొక్క మిద్దె మీద మనం చూడొచ్చు. అటువంటి సందర్భంలో బత్షెబ అనేటువంటి ఒక యువతిని చూడడం, తన యొక్క మనస్సు అదుపు తప్పి ఆమెను కోరుకోవటం జరిగింది. తద్వారా ఒక భయంకరమైనటువంటి పాపము, ఒక పాపం వెంబడి ఇంకొక పాపము దావీదు చేసినట్లుగా మనం చూడొచ్చు. అంతగా దేవుని చేత కొనియాడబడినటువంటి దావీదే తన యొక్క మనస్సును అదుపులో పెట్టుకోలేనటువంటి స్థితిలో ఉంటున్నాడు. కాబట్టి అందుకని ఇక్కడ ప్రభు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, పట్టణాన్ని పట్టుకునేటువంటి వాడి కన్నా తన యొక్క మనస్సును స్వాధీనపరచుకునేటువంటి వాడు శ్రేష్ఠుడు. కాబట్టి మనస్సుని అదుపులో ఉంచుకోవాలంటే అనునిత్యము కూడా దేవుని యొక్క వాక్యం చేత మన హృదయం నింపబడాలి. ఈ యొక్క శరీరంలో మనం ఉన్నంత వరకు కూడా చాలా జాగ్రత్తగా జీవించాల్సినటువంటి అవసరత ఉంది అని ప్రభు ఇక్కడ హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి దావీదు లాంటి వాడే తన యొక్క మనస్సు ద్వారా ఏ విధంగా అయితే పడిపోయాడో అలాగా మనం కూడా ఈ లోకాశల చేత అనేక సార్లు పడిపోతూ ఉంటాం లోకాశల్లో. కానీ దానిని జయించగలగాలి అని అంటే దేవుని చేత మనం నడిపించబడాలి ప్రియులారా. ఎప్పుడైతే నడిపించబడతామో మన యొక్క మనస్సులను, దాంట్లో కలిగేటువంటి భావోద్వేగాలను, దాంట్లో కలిగేటువంటి కోరికలను జయించగలుగుతాం ప్రియులారా. కాబట్టి ఏదైనా వాక్య ధ్యానం ద్వారా మన యొక్క మనస్సు అనేక రకాలైనటువంటి కోరికలను కలిగిస్తున్నప్పుడు అది దేవుని యొక్క వాక్యానికి విరుద్ధమైనదా లేదా దేవుని వాక్యానికి అనుగుణంగా ఉందా అని అనునిత్యము కూడా వాక్యంతో పరిశీలన చేసుకొని మనసు చెప్పినటువంటి ప్రకారం జీవించిన వాడే శ్రేష్ఠుడవుతాడు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానం ద్వారా అనుదినము దేవుని వాక్యపు వెలుగులో మన జీవితాన్ని పరిశీలన చేసుకుందాం. దేవునికి ఆయాసకరమైనటువంటి ఆలోచనలు, కోరికలు కలిగినట్లయితే దానిని తీసివేయమని ప్రభు సన్నిధిలో వేడుకుందాం. తద్వారా దేవుడిచ్చేటువంటి నిత్యమైనటువంటి రాజ్యాన్ని చేద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఎవడైతే తన యొక్క మనసును అదుపులో పెట్టుకుంటాడో వాడు శ్రేష్ఠుడు అంటున్నావు ప్రభా, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇదిగో నేను ఈ లోకాలను శరీరానుసారంగా జీవిస్తున్నప్పుడు అనేక రకాలైనటువంటి కోరికలను, అనేక రకాలైనటువంటి భావోద్వేగాలను మా మనసు కలిగిస్తున్నప్పుడు ప్రతిదానికి మేము లోబడకుండా మీ వాక్యపు వెలుగులో పరిశీలన చేసుకుని అది సరైనదైతే దానికి నాయన లోబడే మనసును మాకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.